హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred and nineteen. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందైనా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. రుద్ర చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని జశ్వా గడి గడ్డం మీద కాలుతో తన్నగానే వాడు కోపంగా రుద్రనే చంపేయాలి అన్నట్టుగా చూస్తూ ఉండడంతో నువ్వు నా వెంట్రుక కూడా పీకలేవు అన్నట్టుగా రుద్రబాబు లుక్స్ ఇస్తూ సిగరెట్ ఫినిష్ చేసి పడేసి ఇప్పుడు నీ బాధ ఏంట్రా అని అడిగాడు. వాడు రెండు చేతులు కాళ్ళు కట్టేసి ఉండడంతో వాడికి గింజుకోవడమే సరిపోతుంది. మీరు మగాళ్ళు అయితే నా కట్లు విప్పి చూడండిరా, అప్పుడు ఇక్కడ ఉన్న ఒక్కడు ఒక్కడైనా మిగిలితే అప్పుడు అడగండి నన్ను అని జష్వాగాడు విర్రవీగుతూ ఉంటే అక్కడ ఉన్న మన బాయ్స్ అందరికీ ఫుల్గా నవ్వు వస్తుంది. అసలు నీకు కట్లెందుకు కట్టానో తెలుసారా? అలా ఉంటే నువ్వు మా వాళ్ళని గెలకకుండా ఉండి మా వాళ్ళ చేతిలో దెబ్బలు తినకుండా సైలెంట్గా ఉంటావు అని ఊరుకున్నాను. మరి రుద్ర చేతుల్లో కూడా దెబ్బలు పడాలి అని సైలెంట్గా ఉన్నాం కానీ నిన్నేం పీకలేక కాళ్ళు చేతులు కట్టేయలేదు. రేయ్ వీడి కట్లు విప్పేయండ్రా అని జీవన్ సెక్యూరిటీకి సైగ చేయగానే వాళ్ళు వచ్చి ఆ కట్లు విప్పేసి వెళ్ళారు. అంతే ఇప్పుడు రండిరా చూసుకుందాం అని జష్వా చక్కగా రుద్ర మీదికి వెళ్ళకముందే అక్కడ తమ్ముళ్ళు ఇద్దరు ఉండగా అన్న మీద దెబ్బ పడనిస్తారా? చరణ్ అన్న మీద దెబ్బ పడకముందే వాడి దవడపై పంచ్ ఇచ్చాడు. అంతే వాడి దవడ కదిలి పళ్ళు రాలిపోయాయేమో అన్నంత నోట్లో నుండి బ్లడ్ వచ్చింది వాడికి. రేయ్ అని మళ్ళీ ఈసారి చరణ్ మీదికి వస్తే నా తమ్ముడు మీదికి వస్తావా నువ్వు అన్నట్టుగా వాడికి ఇంకో దవడ మీద పంచిస్తాడు శౌర్య. రుద్ర మాత్రం స్టైల్గా టచ్ అయ్యి బే నీకు దమ్ముంటే అన్నట్టుగా చూస్తూ ఉంటే ఈసారి రుద్ర మీదికి వస్తూ ఉంటే ఈసారి జీవన్ రాడుతో నాలుగు బాదాడు తల మీద. అంతే తల పగిలి రక్తం కారుతూ ఉంటే రుద్ర కళ్ళల్లో మాత్రం ఈవిల్ స్మెల్ చెక్కు చెదరకుండా నువ్వేం పీకలేవు అన్నట్టుగానే ఉండడంతో ఆ స్మైల్ వాడికి నచ్చక అలా అయినా వాడు మీదికి వస్తూ ఉంటే ఈసారి దేవాబాబు వాడి సెంటర్లో షాట్ ఇచ్చాడు. రేయ్ అని వాడు రెండు చేతులు అడ్డు పెట్టుకొని కింద పడి గిలగిలా కొట్టుకుంటూ మిమ్మల్ని వదలన్రా నేను అని అరుస్తూ ఉంటే మేమందరం కాదు గాని.
నా చెల్లికి కాబోయే వాడితో పెట్టుకోరా నువ్వు. దేవా వాడొచ్చింది భూమి కోసం. ఇప్పుడు వాడి మీద నేను చేయి వేయను. నీకు నా చెల్లి మీద ఎంత ప్రేమ ఉందో చూసే టైం వచ్చింది. కాబట్టి నీ కాబోయే భార్య జోలికొచ్చిన వాడిని ఏం చేస్తావో నీ ఇష్టం. వాడిని చంపి వంద ముక్కలుగా నరికినా నాకు నో ప్రాబ్లం అని రుద్ర స్మైల్ చేయడంతో ఓకే రుద్ర అని దేవాబాబు స్టైల్గా భుజాలు ఎగరేసి అతడి కోట్ విప్పేసి జీవన్ బాబు దగ్గర విసిరేసి ఫైటింగ్కి సిద్ధం అవుతూ ఉంటే సెక్యూరిటీ ఇంకో నాలుగు చైర్స్ తెచ్చి వేయడంతో శౌర్య, చరణ్, జీవన్ కూడా చరణ్, శౌర్య, జీవన్ కూడా కూర్చున్నాక మన దేవాబాబు వాడిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాడు. దేవా ఫైటింగ్ స్కిల్స్ చూస్తూ ఉంటే మనోడు కరాటాలో అలాగే బాక్సింగ్లో ఆరితేరినట్టు అక్కడ ఉన్న అందరికీ అర్థమైపోయి పర్లేదు రుద్ర, మా మరదలికి అన్ని విద్యలున్న భర్త వచ్చాడులే అని ఆఖరికి ప్రాణం పోతుందా ఉంటుందా అన్నట్టుగా ఆఖరిగా జష్వా కొట్టుకుంటూ ఉంటే దేవా రుద్ర కళ్ళల్లోకి చూశాడు. మరి రుద్ర కళ్ళల్లో ఏం అర్థం అయిందో ఏమో తెలియదు కానీ దేవా సైలెంట్గా వచ్చి చైర్లో కూర్చొని వాటర్ తాగుతూ ఉంటే రుద్ర జస్ట్ స్టైల్గా లేచి ఒక్కో అడుగు వాడి దగ్గరికి వేస్తూ ఉంటే వాడి చావే వాడికి నిలువెత్తు రూపంలో ఆరడుగుల ఎత్తులో వచ్చినట్టుగా అనిపించి గజగజ వణికిపోతున్నాడు. ఇంకో రెండు అడుగులు వేస్తే రుద్ర వాడి దగ్గరికి వస్తాడు అనగా రుద్రనే చూస్తూ రుద్ర అడుగు వాడి మెడ మీద పడబోతుంది అనగా వాడి ఆఖరి శ్వాస వదిలేశాడు రుద్రనే చూస్తూనే భయపడి. ఇంకా ఉంది. మీకు నా స్టై నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.